పరిస్థితుల్లో, ఇబ్బందుల్లో, శోధనల్లో, శ్రమల్లో బహుశా మీరు కూడా దేవుణ్ణి ఇలానే పాయింట్అవుట్ చేస్తూ ఉండొచ్చు, లేదా మీ మనస్సులో ఈ ఆలోచన వస్తుండొచ్చు. కొన్నిసార్లు మీరు ఎదుర్కొంటున్న శోధనల దెబ్బకి దుఃఖపడుతూ, దేవా ఎందుకు మాకు ఈ కలత, ఎందుకు మాకు ఈ బాధ, ఎందుకు మాకు ఈ వేదన, ఎందుకు నేనేం చేశాను ప్రభువా, నాకే ఎందుకు ఇలాంటి పరిస్థితి వచ్చింది, అందరి జీవితాలు బాగున్నాయి, నా బ్రతుకు ఎందుకు ఇలా అయిపోయింది, నా భర్త అలా ఎందుకున్నాడు, నా భార్య ఇలా ఎందుకుంది, నా ఇల్లు ఇలా ఎందుకుంది, నా పిల్లలు ఇలా ఎందుకు అయ్యారు, ఇట్లా రకరకాల ప్రశ్నలు నువ్వు కూడా దేవునితో మాట్లాడుతూ ఉండొచ్చు. మాట్లాడుతుంటారా? ఇలాంటి ప్రశ్నలు వేస్తుంటా ఉండొచ్చు అంటావా, ఏం లేదంటావా? మీ లైఫ్లో ఎప్పుడోసారి ఏదో ఘట్టంలో మీరు ఇలాగా బాధపడి ఉండొచ్చు. ఎంతమంది ఒప్పుకుంటారు? నేను కూడా విశ్వాసయాత్రలో నేను కూడా చాలా పెను తుఫాన్లు ఎదుర్కొన్నాను. ఎదుర్కొన్నప్పుడు నేను కూడా ఎలాంటి ప్రశ్నలు దేవుని ముందు వేశాను. అయితే ఒకటి మాత్రం వదిలిపెట్టలా. పరిస్థితులు ఎంత తారుమారైనా దేవునితోనే తగాదేసుకొని, దేవునితోనే వాదన వేసుకొని, దేవునితోనే కూర్చున్నాను. కానీ దేవుని అందులో విశ్వాసం అయితే వదిలిపెట్టలా. Praise the Lord. దేవుడు